జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము ముప్పైవ శ్లోకము. మయి సర్వాణి కర్మాణి సన్యస్య అధ్యాత్మచేతసా నిరాసీః నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ నిష్కామకర్మను ఉపదేశం చేస్తూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. అర్జున, ఆత్మను గురించినటువంటి సంపూర్ణమైన వాస్తవమైనటువంటి జ్ఞానాన్ని పొందు. అలా పొందిన తర్వాత నువ్వు చేసేటటువంటి కర్మలన్నీ కూడా నీకు అంతర్యామిగా ఉన్నటువంటి నాకే సమర్పిస్తూ నువ్వు చేసేటటువంటి కర్మలు పనులకి ఫలితాలను ఆశించకుండా, ఇది నేను చేస్తున్న కర్మ, ఇది నా పని అనేటటువంటి మమకారాన్ని కూడా వదిలేసి, అయ్యో నేనేమైపోతానో అనేటటువంటి బెంగ కూడా పెట్టుకోకుండా నీకు సంబంధించినటువంటి విహితమైనటువంటి శాస్త్రోక్తమైనటువంటి పనులు చేస్తూ ఉండు అంటూ భగవానుడు చేసిన ఉపదేశాన్ని మనము ఏ రకంగా ఆచరించాలంటే మనమేమనుకోవాలి? ఆ శ్రీమన్నారాయణుడికి నేను సేవకుడను, నా చేత తనకి ఇష్టమైనటువంటి పనులు చేయించుకోవటం కోసం నాకు ఇంద్రియాలను ఆ భగవానుడే ఇచ్చాడు. ఇచ్చి తన పనులు చేయించుకుంటూ ఉన్నాడు. ఇలా అనుకోవటం వల్ల మనము చేసేటటువంటి పనులన్నీ భగవానుడి సేవ అయింది కనుక ఆ పనులు మనవి కాదు కనుక మమకారము పోతుంది.
ఇక తర్వాత ఈ పని చేసిన తర్వాత ఈ రకంగా భావన సాగిస్తూ మనం ఏమనుకోవాలి ఇంకా? మరి కోట్లాది జన్మలలో చేసినటువంటి కర్మల నుండి నేను తరిస్తానా అని బెంగ పెట్టుకోవద్దు. మనం ఏ రకమైనటువంటి విశ్వాసము మనకి ఉండాలంటే, ఇప్పుడు నాకు ఇంద్రియాలను ఇచ్చి తనకు ఇష్టమైనటువంటి పనులు నా చేత చేయించుకుంటూ ఉండేటటువంటి ఆ పరమపురుషుడే, ఆ శ్రీమన్నారాయణుడే నన్ను సకల బంధముల నుండి విడిపిస్తాడు అనేటటువంటి అంత అచంచలమైన విశ్వాసముతోని మనకు సంబంధించినటువంటి, మనకు విహితమైనటువంటి శాస్త్రోక్తమైనటువంటి పనులను హాయిగా ఆనందంగా చేస్తూనే ఉండాలి. భగవానుడు చేసినటువంటి ఉపదేశాన్ని ఈ రకంగా మనము నిత్య జీవితంలో ఆచరించే ప్రయత్నము చేస్తూ ఆ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, విభీషణుడు రామాజ్ఞ ప్రకారము రావణాసురునికి అంత్య సంస్కారములు చేశాడు. ఇక ఆ తర్వాత శ్రీరాముడు తన వియోగముతో కృషించిపోయి ఉన్నటువంటి సీతమ్మను చూశాడు. రాముని గుండె అంతా కూడా దయతో నిండిపోయి ఉంది. సీతమ్మ రాముడిని చూడగానే చాలా ప్రసన్నురాలయ్యింది. ఆత్మ సందర్శన ఆహ్లాద వికసత్ ముఖ పంకజాం. సీతమ్మ యొక్క ముఖ కమలము ఆనందముతో వికసించింది. ఇక ఆ తర్వాత శ్రీరామచంద్రుడు విభీషణునికి లంకాపట్టాభిషేకము చేసి సీతాదేవిని విమానములో కూర్చోబెట్టుకొని హనుమ, సుగ్రీవ, లక్ష్మణాదులతో కలిసి అయోధ్యకు తిరిగి వచ్చాడు. శ్రీరామచంద్రుడు అయోధ్యకు వస్తూ ఉంటే మార్గమధ్యములో లోకపాలురంతా రామచంద్రుడిని అభినందించారు. బ్రహ్మాది దేవతలంతా రాముని యొక్క అద్భుతమైనటువంటి చేష్టితములను, కర్మలను, గుణములను కీర్తించారు. అయితే శ్రీరామచంద్రుడు మాత్రం భరతుడిని గురించే ఆలోచిస్తూ వస్తూ ఉన్నాడు. రాముడు వస్తున్నాడు అనేటటువంటి వార్త వినగానే భరతుడు వెంటనే పాదుకే శిరసి న్యస్య రామం ప్రత్యుద్యత, రామచంద్రుని యొక్క పాదుకలను తన శిరస్సు మీద పెట్టుకొని నందిగ్రామములో తాను ఉంటూ ఉండేటటువంటి కుటీరములో నుండి బయటకు వచ్చాడు భరతుడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము ముప్పైవ శ్లోకము. మయి సర్వాణి కర్మాణి
సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీః నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.